ఒక బామ్మ తన యొక్క మన్మడికి మన్మరాలికి చాలా సంతోషంగా రోజుకు ఒక కథ చెప్తుంది. అందులో ఒక కథ ఏంటిదంటే, ఒక ఏనుగుల గుంపు రోజు ఒక దారిన నీళ్లు తాగడానికి సరస్సుకు వెళ్తూ ఉంటాయి. ఆ దారి మధ్యలో కొన్ని ఎలుకలు గూడు కట్టుకొని ఉంటాయి. ఆ ఎలుకలు ఆ గజరాజుని ప్రార్థిస్తాయి రోజు, గజరాజా మీరు ఈ దారి నుంచి వెళ్ళొద్దు, మాకు చాలా ఇబ్బంది అవుతుందంటే, ఆ గజరాజులు ఏ పో నువ్వు చిన్న ప్రాణివి, నువ్వు చెప్తే మేము విన్నా అనుకొని అవి అలాగే వెళ్తూ ఉంటాయి రోజు. అలా ఓ రోజు వెళ్తే ఆ మదంతో ఆ నీళ్ళు తాగుతూ ఉంటాయి ఆ సరస్సులో. అయితే జాలర్లు కొన్ని రోజుల నుంచి ఆ వేటగాళ్ళు ఆ ఏనుగులను పట్టుకుందామని ఉంటారు. చాలా ఉపాయాలు పన్ని అక్కడ వల వేస్తారు. అప్పుడు ఆ రోజు ఆ ఏనుగులు అవి ఎక్కువ మదం ప్రదర్శించే ఏనుగు ఆ వలలో ఆ ఉచ్చులో పడిపోతుంది. అయితే ఆ పడ్డ తర్వాత సంతోషంగా అరే ఇక సరేరా మనది పడింది కదా, ఇక మనం ఈరోజు హాయిగా కొంచెం అన్నం తిని వీటిని తీసుకుని పోదామని వాళ్ళు అన్నం తినడానికి వెళ్తారు అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు ధీమా అన్నట్టు ఎటు పోవు అని ఏనుగులు. ఈ సమయంలో ఆ ఎలుకలు వచ్చి ఆ తాళ్ళనన్నీ మొత్తం కొరికేస్తాయి, ఆ ఏనుగులను విడుదల చేస్తాయి. అప్పుడు ఆ ఎలుకలు మళ్ళీ అలాగే ప్రార్థిస్తాయి, గజరాజా దయచేసి మీరు ఈ దారిని రావద్దు, మాకు చాలా ఇబ్బంది అవుతుందని వెళ్ళిపోతాయి. అప్పుడు ఆ ఏనుగు సిగ్గుతోటి తల వంచుకొని అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోయి మరుసటి నుంచి వాటికి ఎలుకలకి ఇబ్బంది కలిగించవు. అప్పుడు వాళ్ళ బామ్మ ఏమని చెప్తుందంటే, మనము ఏ జీవిని కూడా చిన్న చూపు చూడొద్దు, ఏ జీవికి ఆ స్థాయి తగ్గట్టు వాళ్ళకి శక్తి ఉంటుంది అని చెప్తుంది. ఆ పిల్లలకు అలాగే ఉండాలని చెప్తుంది. అయితే ఇక్కడ మనము ఆలోచిస్తే ఈ కలికాలంలో మాత్రం అలా ఉండదు. అందరూ ఆ గజరాజు లెక్క సిగ్గు వంచుకొని తల వంచుకొని మంచిగా మాట్లాడని అస్సలు అనుకోవద్దు. మనం ఎంత హెల్ప్ చేస్తే అంతకు రెట్టింపు మనకు హాని చేయడానికి రెడీగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకు సంతృప్తి అనేది ఉండదు. వాళ్ళు ఎప్పుడో ఏదో జరిగిందని మనసులో పెట్టుకొని మనకు హాని చేయడానికి రెడీగా ఉంటారు. సో అలాంటి వ్యక్తులతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి.